Hello busy people, అందరికీ నమస్తే. కార్తీక మాసం కదా, ఈ మాసంలో చాలా పూజలు చేసుకోవచ్చండి మనము. అందులో ఒకటి త్రిమూర్తుల పూజ. ఈ త్రిమూర్తుల పూజ నేను కూడా చూడటం వినటం ఫస్ట్ టైం అండి. మీలో ఎంతమందికి తెలుసు త్రిమూర్తులకి పూజ చేస్తారని సపరేట్గా? ఈ పూజ మెయిన్గా చేసేది కూడా కార్తీక మాసం లేదా శ్రావణ మాసంలో. అది కూడా సోమవారం లేదా శనివారం చేస్తే ఈ పూజకి ఇంకా ఫలితం లభిస్తుందంటండి. త్రిమూర్తులు అంటే ఎవరో తెలుసు కదా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ ముగ్గురికి కలిపి చేస్తారండి. ఈ ముగ్గురిని ఒకే పటంలోనే పెట్టుకొని పూజ చేస్తున్నాము. మామూలుగా అయితే మనము ఇంట్లో ఒక కలశమే పెడతాం కదా, కానీ ఈ పూజలో 3 కలశాలు పెట్టాలండి. ఒకటేమో బ్రహ్మకి, ఒకటేమో విష్ణువుకి, ఇంకొకటి మహేశ్వరుడికి. ఈ పూజకి గంజాయి వాడతారని మీకు తెలుసా? మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే ఒక లైక్ చేసేయండి. నాకైతే తెలీదు, నేనైతే ఇది ఫస్ట్ టైమే చూస్తున్నాను గంజాయిని వాడతారని చెప్పేసి. దాన్ని ధూపంగా వేస్తారనమాట, గంజాయితో ధూపం చేస్తారు. ఏ పూజ అయినా కానీ ఇంట్లో పెద్ద చేస్తేనేనండి ఇంటికంతా శాంతి, సుఖం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకే మా ఫ్రెండ్ మా అన్నతో చేపిస్తుందన్నమాట. ఇంట్లో మగవాళ్ళు చేస్తే అష్టైశ్వర్యాలన్నీ వచ్చేస్తాయండి మన ఇంటికి. ఏంటి పిల్లలందరూ స్వెటర్లు క్యాప్లు వేసుకున్నారు అని చూస్తున్నారా? ఇక్కడైతే వింటర్ స్టార్ట్ అయిపోయింది, ఫుల్ చలండి. అందుకే పిల్లలందరూ స్వెటర్స్ క్యాప్స్తో ఉన్నారు. ఈ పూజలో మనము దీపాలు కూడా ఏర్పాటు చేసుకుంటామండి. మనకి ఇష్టం వచ్చినన్ని చేసుకోవచ్చు, కానీ అది ప్రతి ఒక్కటి ఆడ్ నెంబర్లో ఉండాలా. 3, 5, 9, 11 అలా ఉండాలన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి 9 దీపాలు పెట్టింది. ప్రసాదం కూడా మనకి నచ్చింది చేసుకోవచ్చు, మనకి ఏది వీలైతే అది. మా ఫ్రెండ్ వచ్చేసి పులిహోర, ఒక స్వీట్, ఒకటి హాట్ చేసేసిందనమాట.
హరోం హర హర హరోం హర హర హరోం హర హర అభయంకర హరోం హర హర హరోం హర హర హరోం హర హర రుద్రంకర.
ఈ పూజ ఎందుకు చేసుకుంటారంటే ఇంట్లో ప్రత్యేకంగా శాంతి కలగడానికి. ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని పూజ చేసుకుంటే ఇంట్లో ఎంతైనా ప్రశాంతత కలుగుతుంది కదండి, అందుకే ఇది చేసుకుంటారు. పూజ అంతా అయిపోయాక పిల్లలందరూ దేవునికి మొక్కుకొని ప్రసాదాలు తినేస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లలు కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ తినిపిస్తుంది. ఇలా చేసుకుంటారండి పూజ. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకో.